హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి ఇది మండే రోజు vlog అండి. ఇంకా మండే అంటే కార్తీక మాసంలో మండే అంటేనే స్పెషల్గా ఉంటుంది కదా. ఇంకా శివయ్యకి ఇష్టమైన రోజు అంటేనే సోమవారం కదా. అందులో సోమవారం అయితే నేను ఈ విధంగానైతే పూజ చేసుకున్నా అండి. ఇప్పుడైతే ఎక్కువ పారిజాతాలతోటి పూజ చేయడం అయితే నాకైతే భలే ఇష్టం అనిపిస్తుంది అండి. ఎందుకంటే అవి చిన్నగా బాగుంటాయి కదా, కలర్ఫుల్గా ఇట్లా కాడలతోటి ఇంకా బాగా అనిపిస్తాయి. ఇట్లా చెట్టు కింద రాలినవే తీసుకొచ్చి అయితే పూజ చేసుకోవాలి. ఈరోజు అయితే కొన్ని పువ్వులతోటి అయితే శివయ్య పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. ఇంకా ఈవినింగ్ అయితే కొబ్బరికాయ ప్రసాదం అనేటివి అయితే ఉంటాయండి. ఇంకా ముందైతే ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నా, తర్వాతనే ఇంకా ఇంట్లో అయితే చేసుకున్నా అండి. ఇంకా కార్తీక మాసం అంటే ఏకాదశి నుండి అయితే ప్రతిరోజు అయితే ఇట్లా ఉసిరి దీపాలు అయితే పెట్టుకుంటా. పౌర్ణమి వరకు అయితే అట్లా ఉసిరి దీపాలు అయితే రోజు అయితే రెండు అయితే వెలిగిస్తా అండి. ఈరోజు ఇంకా పూజ అయిపోయింది. మధ్యాహ్నం అయితే షాపింగ్ అయితే వెళ్ళేది ఉందండి. చాలా రోజుల తర్వాతనైతే మా చెల్లి నేనైతే షాపింగ్ వెళ్ళినాం. మా చెల్లి అంటే మా మామయ్య వాళ్ళ కోడలండి. ఇంకా ఒక చిన్న ఫంక్షన్ ఉందని ఒక శారీ తీసుకుందామని అయితే వెళ్ళినాం. నా కోసం కాదు, తన కోసమనే. కానీ ఇంకా చాలా రోజులకు వెళ్ళినాం కదా అని చిన్నగానైతే వీడియో తీద్దామని అయితే తీసిండండి. ఇంకా అనుకొని తీస్తేనైతే నేను ముందు ఇంటి దగ్గర నుండి వెళ్ళిన నుండే ఇంకా షాపింగ్ వెళ్తున్నా అని అయితే మీకైతే షేర్ చేసేది. కానీ అనుకోకుండానైతే చిన్నగా తీసిండండి. వెళ్ళిన కదా తీద్దామని అయితే. ఇంకా తొందరగా వద్దామనే వెళ్ళినాం. కానీ ఎట్లయినా మనం లేడీస్ అంటేనే ఇంకా చీరకు వెళ్ళినామంటే ఒక చీర చూసి రాము కదా, అందుకే ఎన్ని చీరలో చూసినామండి. ఒక్క శారీ కొనడానికి వెళ్ళినాం కానీ చాలా వరకు అయితే చీరలు అయితే చూపించారండి. ఇక్కడ చూపించే వాళ్ళు కూడా చాలా ఓపికగా అయితే చూపిస్తారు. ఇతనైతే మాకైతే తెలిసిన అబ్బాయి, అతనైతే మంచిగా చూపిస్తారు. ఇంకా వచ్చేటప్పుడైతే నేను కూడా ఒకటి కార్తీక పౌర్ణమి రోజు తులసమ్మ దగ్గర పెట్టడానికని ఒకటి శారీ కూడా తీసుకున్నా అండి. ఇంకా అది కూడా నేనేం వీడియో అయితే తీయలేదు. ఇంకా మామూలుగా ఇక్కడనే చిన్నగానైతే షేర్ చేసిన అండి. ఇవన్నీ అయితే టిష్యూ శారీస్ ఉన్నాయి. ఇందులో ఇంకా ఎక్కువ శాతం అయితే ఇప్పుడు సెమీ గద్వాలు అయితే ఉన్నాయండి. ఇంకా అవన్నీ అయితే కొంచెం రీజనబుల్ ఉన్నాయండి. రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయి. ఇంకా 2500 అట్లనైతే ఉన్నాయండి. ఇవైతే టిష్యూ అంటే ఇంకా అంత ఎప్పుడు ఎక్కువ శారీస్ అవే ఉంటున్నాయి కదా, ఇంకా వేరే మోడల్ చూద్దాంలే అని అయితే వేరే అయితే చూసినామండి. కానీ అయితే చాలా పట్టు శారీస్ అంటే ఇక్కడనే వస్తామండి మేమైతే. ఎక్కువ శాతం వచ్చే చీరలకు వచ్చేదంటే భువనేశ్వరి షాప్ అండి. ఇంకా ఇదైతే లక్ష్మీనగర్లో ఉంటుంది. ఇక్కడ కొంచెం వెరైటీస్ అయితే ఎక్కువ ఉంటాయండి. గద్వాలు కానీ, కంచి పట్టు కానీ, ఇంకా ప్యూర్ పట్టు ఐటెం అంటే ఇక్కడ దొరుకుతుంది. ఇదైతే సెమీ గద్వాల్ అండి. ఇప్పుడైతే వస్తుంది ఇదే కదా, ఎక్కువ ఇంకా ఇక్కడ లంగా ఓణి కానీ వేసుకోవడానికి కూడా ఇట్లాంటివి అయితే ఎక్కువ తీసుకుంటున్నారు. శారీస్ కూడా చాలా బాగుంటున్నాయి అండి. కలర్ ఫుల్ గా ఇట్లా బార్డర్ వచ్చి ఇంకా అన్ని టెంపుల్ బార్డర్ గానే వస్తున్నాయండి సెమీ గద్వాలు అయితే. ఇది కూడా చాలా బాగా నచ్చింది కానీ ఈ కలర్ అయితే సేమ్ తనకు ఉందని తీసుకోలేదు. ఇంక ఇవన్నీ కూడా సెమీ గద్వాల్ శారీస్ అండి. ఇదైతే నాకైతే బాగా నచ్చిందండి. ఇదైతే కొంచెం మంచిగా ఉంది కదా, కానీ రేట్ ఎక్కువ అనిపించిందండి. 2500 ఉంది, అందుకే వద్దులే అని అయితే పక్కన పెట్టేసిన. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అంటే అంతే ఉంటాయి కదా, రేట్లు ఎక్కువనే ఉంటాయి కదా. ఇవైతే ఇవన్నీ కూడా గద్వాలు వచ్చినాయండి శారీస్. ఇవి అయితే దసరా నుండి కూడా ఇదే స్టాక్ అయితే నడుస్తుంది కదా ఎక్కువ శాతం అయితే, అందుకే ఇవే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పెళ్ళిళ్ళకి కూడా కొంచెం స్టాక్ వచ్చేది ఉంది అన్నారు, కానీ మాకు అర్జెంటుగా అవసరం ఉందని అయితే వచ్చినామండి. మొత్తానికైతే ఒక శారీ అయితే సెలెక్షన్ చేసినామండి. ఎన్ని చూసినా కూడా అంతే కదండి, ఒకటి తీసుకోవడానికి వచ్చినా ఒక 2-3 అన్న తీసుకుంటాం, కానీ ఈసారి ఒకటే అని ఫిక్స్ అయ్యి వచ్చినాం కాబట్టి ఒకటే తీసుకున్నాం. మొత్తానికైతే ఈ శారీ అయితే నచ్చిందండి బాగా. ఇదైతే 2500 పడిందండి. కలర్ఫుల్గా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, అందుకే ఈ శారీ అయితే తీసుకున్నాం. వచ్చేటప్పుడు అయితే నేను తులసమ్మకైతే కలర్ వేద్దామని అయితే ఇంకా కలర్ కూడా తీసుకొని వచ్చిన. ఇంకా ఇప్పుడు వచ్చేది కార్తీక పౌర్ణమి కదా, నేనైతే ఎప్పుడైనా కార్తీక మాసంలో పౌర్ణమికి అయితే తులసమ్మ దగ్గరనైతే కలర్ వేసుకుంటా. ఇంకా అందుకే దగ్గరకు వచ్చినాక వేస్తున్నా కాబట్టి ఇంకా తులసమ్మ కలర్స్ కూడా వేయడానికి టైం ఉండదు కావచ్చు అండి. ఎందుకంటే ఈరోజు మండే కాబట్టి ఇంకా ఒక్క రోజే మధ్యలో కదా, ఇంకా బుధవారం రోజే కదా కార్తీక పౌర్ణమి, అందుకే అనుకోని అయితే తీసుకొచ్చిన. ఇప్పుడు వచ్చేసరికి అయితే ఈవినింగ్ అయిందండి. మేము షాపింగ్ వెళ్ళడమే లేట్ అయింది, అందులో అక్కడ కొంచెం లేట్ అయింది. ఇంకా శారీస్ చూసి ఇంకా వేరే ఐటమ్స్ కూడా కొన్ని తీసుకునేది ఉంటే తీసుకొని వచ్చేటప్పుడు అయితే నేనైతే కలర్ అయితే తీసుకొని వచ్చిన. ఇంకా వచ్చిన వెంటనే నేను వేస్తా అంటే మా వారు కూడా నేనే వేస్తా అని అయితే తనే తీసుకున్నారు. ఇంక ఇలాంటి పనులు వాళ్ళు చేయడం అంటే వాళ్ళకు కూడా ఇష్టమే కదా కలర్స్ వేయడం అంటే. ఇదైతే చూడండి ఎల్లో కలర్ అండి. ఇట్లా మనం కలర్ సెలెక్షన్ చేసుకోవాలంటే ఇట్లా బాక్స్ వెనకాలనైతే కలర్ అయితే వేసి ఉంటుంది. ఎప్పుడైనా సరే అండి నేనైతే కార్తీక పౌర్ణమికి కంపల్సరీగా అయితే తులసి కోటకైతే కలర్ వేస్తా. ఎందుకంటే ఇంటి ముందు తులసి కోట నిండుగా లేకపోతే బాగా అనిపించదు కదా ఇంటి ముందు. నాకైతే తులసి కోట కలకలలాడుతూ కలర్ఫుల్గా ఉండాలండి, అందుకే ఇట్లనైతే కలర్ అయితే వేస్తానండి. ముందైతే తులసి కోటనైతే అంత క్లీనింగ్ అయితే చేసుకోవాలండి. వాటర్ తోటి కడగకుండా నార్మల్గా ఒక పొడి క్లాత్ తోటి అయితే క్లీన్ చేసిన అండి. ఎందుకంటే వాటర్ తోటి కడిగితే మళ్ళీ కలర్ అనేది పట్టదు కదా, అందుకే నేనైతే మొత్తం అయితే క్లీన్ చేసిన. మా వారైతే నాకైతే హెల్ప్ చేస్తున్నారు.
ఇంకా చాలా సేపు అయితే ఇట్లా మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ కొంచెం గొడవలు పడుతూ కొంచెం సేపు అయితే ఇట్లా కలర్ఫుల్ గానైతే వేసినాం తులసమ్మ కోటకైతే. ఎందుకంటే నేను ఒకలాగా వేయమంటే అతను ఇంకొకలాగా వేస్తారు. కొంచెం లైట్గా ఉంది డార్క్ వేయమంటా ఉంటా, అలానే ఉంటది అని అంటారు. ఇక అంతే కదండి, మనం పనులు చేస్తూ ఉంటే ఏదో ఒకటి గొడవలు అయితేనే ఉంటాయి కదా. ఎప్పుడైనా సరే కార్తీక మాసంలో మా పాపనే వేసేదండి తులసి కోటకు. మొత్తం పెయింటింగ్ వేసి కలర్లు కూడా వేసేదండి. రెడ్ కలర్, గ్రీన్ కలర్ అవి కూడా వేసేది. ఇంక ఇదైతే ఇంకొక ఉసిరి చెట్టు అండి. ఇదైతే ఒక మా ఫ్రెండ్ అయితే ఒకరు గిఫ్ట్ ఇచ్చిర్రు. అందుకే ఇంకా నేను నాకున్నా కూడా చెట్టుని తీసేయాలనిపించలేదండి. ఎందుకంటే తులసమ్మ ఉన్న ఉసిరి చెట్టు పక్క పక్కన ఉంటాయి. మళ్ళీ అందులో ఉసిరి చెట్టు ఒకరు గిఫ్ట్ ఇచ్చిర్రు. అది కూడా శనివారం రోజు తీసుకొచ్చి ఇచ్చిరండి. అందుకే సెంటిమెంట్ గానైతే ఇంకా నేను అది కుండీలో పెట్టకుండా అట్లనే పక్కనే పెట్టేస్తున్నా. ఇంకా ఎప్పుడన్నా ఒకసారి అయితే కుండీలో కూడా పెట్టాలండి అది కూడా. ఇదైతే ఉసిరి చెట్టు చిన్నగానే పెరుగుతుందండి. ఇంకా 1 ఇయర్ అవుతుంది పెట్టి కూడా. ఎక్కువ కొమ్మలతోటి అయితే ఏం రావట్లేదు, మామూలుగా చిన్నగానైతే వస్తున్నది. ఇంకా మారేడు చెట్టు కూడా మొన్న తీసుకొచ్చిన కదా, అవి కూడా ఉన్నదండి. ఇంకా అవన్నిటిని కూడా నీట్గానైతే ఇట్లా అనుకుంటూ ఏమన్నా ఎండిన ఆకులు ఉంటే అన్నీ తీసేస్తున్నా అండి. ఎందుకంటే మళ్ళీ మనకు ఇవన్నీ తీయడానికి వీలు కాదు కదా పెయింట్ వేసిందంటే. ఇంకా పెయింట్ పైన అవంతా డస్ట్ కూడా పడుతుందని అవంతానైతే క్లీన్ చేసుకుంటున్నా. ఇట్లనైతే నేను దారంతో ఇట్లా దగ్గరికి అన్ని కడదామేమో అనుకున్నా కానీ అట్లా అట్లా ఏం కట్టద్దు చెట్టును అని మా వారైతే అంటున్నారు. ఇంకా అంతే కదండి, చెట్లను కూడా కడితే అట్లా స్వామివారిని కూడా కట్టేసినట్టు అవుతుందేమో అని నాకు కూడా అనిపించింది. కానీ నేనే అట్లా అనుకుంటానండి, నేనే అనుకుంటా, నేనే నవ్వుకుంటా. మా వారు కూడా అనేసరికి అవునేమో అనుకున్నా. ఇంకా మొత్తానికైతే పెయింటింగ్ అయితే ఈ విధంగానైతే స్టార్ట్ చేసినాం. కానీ వేస్తుంటేనైతే ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి కోటింగ్ అనేది వేయాలి కదా, అట్లా వేస్తేనే నిండుగా కనిపిస్తుందేమో అనిపించింది. ఎందుకంటే ముందు వేసినవి రెడ్ కలర్, గ్రీన్ కలర్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇట్లా కనిపిస్తున్నాయి అంటే మళ్ళీ వేస్తా ఆరిన తర్వాత అన్నారు. ఒక 2 డేస్ టైం ఉన్నా కూడా నేను ఇంకో ఈ కలర్స్ కూడా అన్ని వేసేదాన్ని. కానీ ఇంకా ముందు రోజు అయితే మేము వ్రతం చేసుకోవడానికని గూడెం గుట్టకు వెళ్ళినాం. ఇంకా ఆ ముందు రోజు అయితే ఏకాదశి కదా అని ఇంకా సుందిళ్ళకు అక్కడ గుడికి వెళ్ళడం అదంతా అయిపోయిందండి. ఇంకా ముందేమో ఫీవర్ వచ్చి అసలు నాకు ఓపిక లేకనైతే వేయలే. ఇంకా టైంకి వచ్చినాక వేస్తే ఇంకా కలర్స్ వేయడం అయితే వీలు కాలేదండి. ఇంకా మా పాప అయితే ఫోన్ చేసి తులసి కోటది ఫోటో పెట్టిన తర్వాత మమ్మీ కలర్స్ ఎందుకు వేయలేదని అడుగుతా ఉంది. ఇక నాకు కూడా అనిపించిందండి కలర్స్ తోటి ఉంటే బాగుండేది అని, కానీ ఇంకా వీలు కాలేదు. కానీ నేనైతే కొత్తగా కనిపిస్తున్నా అని మా వారు అన్నారండి. ఇదైతే ఇందాక షాపింగ్ వెళ్ళినప్పుడు ఇదైతే తీసుకొని వచ్చిన నల్ల పూసలది. దాన్ని చూసి అయితే కొత్తగా ఉందని మా వారు అన్నారు. ఎందుకంటే చాలా నల్ల పూసలే ఉన్నా కూడా మళ్ళీ అయితే తీసుకొస్తూనే ఉంటా అండి ఏదో ఒకటి. అదైతే బాగా నచ్చిందండి, చిన్నగా సింపుల్గా ఉన్నదని.
ఇంకా తీసుకొని అయితే వచ్చిన. ఇదైతే పెట్టుకున్న నుండి మా వారిని అడుగుతూనే ఉన్నా, బాగుందా బాగుందా అని. ఇంకా ఎన్ని ఉన్నాయి ఎన్ని కొంటావు అని అంటూనే ఉన్నారండి. అక్కడనైతే మా అమ్మ అయితే నాది కార్తీక పౌర్ణమి కానీ నేనైతే శారీ తీసుకున్నా. ఆ బ్లౌజ్ అయితే ఎమ్మింగ్ చేస్తుంది. మా చెల్లి అయితే కుట్టి పంపించింది. ఇంకా అమ్మ అయితే ఎమ్మింగ్ చేస్తా ఉన్నది. ఇంకా వన్ డేనే ఉంది కదా అని. ఇంకా శారీ కూడా పాలు కూడా కుట్టుకోవాలండి. అస్సలు పనులు అవుతలేవు. ఇంకా నాకు ఫీవర్ వచ్చి కూడా కొంచెం ఓపిక లేక కూడా పనులన్నీ అయిపోయినాయండి. ఫాల్స్ కుట్టేటి వర్క్ చేసేటివి కూడా ఉన్నాయండి నాయే. ఇంకా అవి కూడా ఆగిపోయినాయి. మొత్తానికైతే తులసి కోట కలర్ అయితే ఈ విధంగా వేసిరండి. డబల్ కోటింగ్ వేసిన తర్వాతనైతే కలర్ అయితే బాగా కనిపిస్తుందండి. తులసమ్మ ఇట్లా ఇంటి ముందు అయితే కలర్ఫుల్గా ఉంటేనే కదా బాగుంటది. ఎప్పుడైనా చెట్లకు ఇట్లా చెట్ల కలర్స్ వేయడం, చెట్లను ఇట్లా మంచిగా చూసుకోవడం అయితే బాగా ఇష్టం అండి. ఎప్పుడైనా చెట్లు కట్ చేస్తూ నీళ్లు పడుతూ ఏదన్నా మందు వేస్తూ మా వారైతే ఎప్పుడు ఎక్కువ చెట్లను అయితే చూసుకుంటూనే ఉంటారు. కానీ నేనైతే ఇంట్లో వంట చేస్తుంటే మా వారైతే కలర్స్ అయితే వేసేసిర్రు. ఈరోజు మండే కదా, ఇంకా ఫాస్టింగ్ ఉంటే ఈవినింగే కదా ఫాస్టింగ్ వదిలేది. అందుకే నేనైతే ఇంట్లో స్నానం చేసుకొని పూజ చేసి ఇంకా వంట కూడా చేసుకున్నా. ఇక్కడ కూడా తులసమ్మ ముందైతే ఇంకా దీపాలు కిందనైతే పెట్టేసిందండి. ఎందుకంటే ఇంకా పైన పెట్టడానికి వీల్లేదు, కలర్ అంటుతుందని. ఇంటి ముందు కూడా కార్తీక దీపాలు కూడా పెట్టుకున్నా అండి. ఇంకా ఇంట్లో వేరే కలర్ ఉంటే అవి కూడా కుండీలకైతే వేసేసిరండి. ఎందుకంటే అవి కూడా కొంచెం కలర్ పోయి ఇంకా కలర్ అంతా తగ్గినట్టు అయినాయి తులసి మామూలు కుండీలని. అవి కూడా అవన్నీ వేసేసిర్రు. ఇంకా గడపకు కూడా కలర్ అయితే వేసుకున్నా అండి. ఇంకా గడప పైననైతే ఏం కలర్స్ అయితే వేయను, ఇలానే ఉంచుతా అండి. ఎందుకంటే నేను రోజు బియ్య పిండి వేసుకుంటేనే నాకైతే ఇష్టం. ఇంకా అంతే ఇంట్లో పూజ కూడా చేసుకున్నా అండి. ఈరోజు సోమవారం కదా, స్వామి వారికి అయితే ఇంకా బెల్లం నైవేద్యంగా చేసిండండి, బెల్లం అన్నం. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టినా అండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 7 అవుతుంది. ఇంకా ఇప్పుడు లైట్ బంద్ చేసినాక కూడా ఎంత బాగా అనిపిస్తుంది చూడండి పూజ గది. సోమవారం అంటేనే శివయ్యకి ఇష్టమైన రోజు కదా. కార్తీక మాసంలో ప్రతి సోమవారం అయితే ఫాస్టింగ్ ఉంటాం. ఇంకా ఈవినింగ్ చుక్కలు చూసినాకనే ఫాస్టింగ్ అనేది అయితే వదిలిపెడతాం. ఈరోజు అయితే నేనైతే కొంచెంగానైతే టమాటా చట్నీ చేస్తున్నా అండి. ఎందుకంటే ఫీవర్ వచ్చింది నుండి ఇంకా నోరు అంత టేస్ట్గా లేనట్టు అనిపిస్తుందని ఈరోజు అయితే కొంచెం చట్నీ చేద్దామని అయితే కొన్ని పచ్చిమిర్చి కొన్ని టమాటాలు అండి. ఇంకా వెల్లుల్లి ఆనియన్ అవన్నీ ఏమి వేసుకోం కదా ఇప్పుడు, అందుకే అవి వేసి అయితే కొంచెం కొత్తిమీర వేసి అయితే మిక్సీ చేద్దామని కొంచెం వేయించుతున్నా. ఇక్కడనైతే శివయ్య కోసం చేసిన ప్రసాదం అండి, బెల్లమును ఎక్కువ పాలు వేసి అయితే చేసిందండి.
ఇంకా మామూలుగానైతే ఫ్రై, దొండకాయ ఫ్రై చేసిన అండి కర్రీ కోసం అని. కొంచెంగానైతే చట్నీ చేసుకుంటున్నా. ఈరోజు అయితే ఉపవాసం అయితే ఈ విధంగానైతే వదిలిపెడుతున్నానండి. ఇంకా మీరేమేమి వంటలు చేసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఈ విధంగానైతే చిన్నగానైతే మీకైతే షేర్ చేస్తున్నా అండి. ఇలాంటి టమాటా చట్నీ దీన్ని అయితే చాలా రోజులు అవుతుందండి. ఎందుకంటే టమాటా చట్నీ మధ్య చేయడమే లేదు కదా. అంతేనండి ఈరోజు vlog. Thank you.